నన్ను చైనా పంపించింది చైనా కూడా వెళ్ళేసి వచ్చాను ఆఫ్టర్ కమింగ్ ఫ్రం చైనా సిక్స్ మంత్స్ నిద్రపోలే నేను పిచ్చిలేసి నాకు వాళ్ళ డెవలప్మెంట్ చూసి వాళ్ళు మనకన్నా తర్వాత స్వాతంత్రం వచ్చింది మనకన్నా జనాభా ఎక్కువ వాళ్ళు మనలాగా లేజీ కాదు దె వర్క్ హార్డ్ ది వర్క్ హార్డ్ వచ్చినాక బుక్ రాసా నేను లెసన్స్ ఫ్రం చైనా అని నేర్చుకున్నాము ఎక్కడి నుంచి అక్కడ చైనా భాషలోనే మాట్లాడతారు లెసన్స్ ఫ్రమ్ చైనా నేర్చుకుందాం ఎక్కడి నుంచి చైనా వాళ్ళు సక్సెస్కి కారణం ఏంటంటే రెండే రెండు వ్యవసాయము ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ఓన్లీ వాళ్ళు చైనీస్ భాషలోనే నేర్చుకుంటారు వాళ్ళు అన్ని దేశాలు పోతారు నేర్చుకోవచ్చు నేర్చు నేర్చుకుంటారు మళ్ళీ వచ్చి వాళ్ళ దేశం గురించే పని చేస్తారు ఫస్ట్ పాయింట్ అది సెకండ్ పాయింట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ న్యూటిఫుల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ వాళ్ళ దగ్గర ఒక ఊరు వెళితే పెద్ద బిల్డింగ్ ఉంది అంటే అది స్కూలు స్కూల్ అన్నిటికన్నా బ్యూటిఫుల్ బిల్డింగ్ అంటే స్కూల్ అందుకే వాళ్ళు అంత డెవలప్ ఉన్నాడు అక్కడ రియలీ రియలీ వాళ్ళ అగ్రికల్చర్స్ ఒక్క ఫార్మర్ చచ్చిపోలేదండి అక్కడ సూసైడ్ చేసుకొని ఇక్కడ ఎవరు చచ్చిపోయినా మనకి ఏం ఫరగపడదు సో శాడ్ వాళ్ళకి దేశభక్తి చాలా ఎక్కువ ఉంది అది మనకు పోయింది దట్ ఈస్ ద డిఫరెన్స్ వాటర్ లోన్ అది సిక్స్ మంత్స్ వెళ్ళి మళ్ళీ నేను ఆ బుక్ను రిలీజ్ చేసి వచ్చినా చైనా గవర్నమెంట్ ఆ చూడండి ఒక ఇండియన్ ఉమెన్ వాళ్ళ దేశం గురించి రాసింది అది దే ఫెల్ సో హ్యాపీ అంటే ఇక్కడ వచ్చి మళ్ళీ నేను రీసెర్చ్ చేశాను నేను వెళ్ళిన కొన్ని రోజులలో పూర్తిగా నాకు నాలెడ్జ్ రాలేదనిపించింది అయితే ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా మా అతను ఒక గైడ్ ఉంది చిన్నమ్మాయి అమ్మ నువ్వు ఏం చదువుతున్నావు అని అడిగాను ఫార్మసీ చదువుతున్నా అని చెప్పింది నీకు ఇష్టమా ఫార్మసీ అంటే కాదు నా దేశానికి ఇప్పుడు ఫార్మసిస్టులు అవసరం ఉంది అందుకే చదువుతున్నా అన్నది ఆహా అక్కడ పాయింట్ మీరు చూడండి నాకైతే సో షేమ్ నేను జీవితంలో ఇప్పటి వరకు ఆలోచించలే నా జీవి నా దేశానికి ఏం వస్తున్నామని ఆ అమ్మాయి ఎందుకు చదువుతుంది బికాస్ దేర్ కంట్రీ నీడ్ ఫార్మసిస్ట్ సో షీ స్టడింగ్ ఫార్మసీ అసలు ఆ థాట్ ప్రాసెసింగ్ ఉందా ఇండియాలో పిల్లలు పుట్టాలే ఒకళ్ళని డాక్టర్ చేయాలి ఒకళ్ళు ఇంజనీర్ చేయాలి అమెరికా పంపించాలి అయిపోయాయి మనం వెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్లలో ఉండాలి జైల్లో సెంట్రల్ జైలు ఏమి తెలుసా మీకు గేటెడ్ కమ్యూనిటీలు ఈ మధ్య ఎందుకు ఎందుకు తెలుసా అండి తాత ముత్తాతలు సంపాదించిన ఎకరాల ఎకరాల భూమిని అమ్మేసి ఊర్లలో ఉండలేక వచ్చి కోట్లు పెట్టి అవి గేటెడ్ కమ్యూనిటీలు కొంటున్నా ఆడ ఫస్ట్ వాచ్మెన్ గారే లోపల దాన్ని మనల్ని అది సెంట్రల్ జైలు కాకపోతే ఇంకేంది అనిపిస్తుంది ఎందుకంటే ఈ ఈ థాట్ ప్రాసెసింగ్ నాకు కూడా లేదు ముందు ఎప్పుడైతే ఐ వెంట్ బ్యాక్ టు విలేజ్ ఐ హావ్ రెస్పెక్ట్ టు ద ఫార్మర్స్ ఏం కష్టం అండి అసలు అది పడితే తెలుస్తుంది పంట పండించడానికి వాళ్ళు ఎంత కష్టపడితే మనము ఈ రోజు కూడా నేను చూసిన చాలా మంది అన్నం కూరలు అన్నీ వేసేసేస్తున్నారు అది పండిస్తే తెలుస్తుంది నేను ఇప్పుడు పండిస్తున్నా కాబట్టి తెలుస్తుంది నాకు కూడా బాధ కష్టము ఆ పెయిన్ మనం అందుకే అంటున్నాను అందరూ ఈ सॉल अंदरी उडत हैदराबादला सॉरी थँक्यू